హలో ఫ్రెండ్స్, చూసారా, నేను ఇప్పుడు ఈరోజు మా మేడం వాళ్ళ హౌస్కి వచ్చాను. ఇక్కడ మా మేడం వాళ్ళ హౌస్ అనమాట. ఆల్రెడీ ఇది ఒకసారి మీరు చూసేసిన వీడియో, కానీ ఇక్కడ చూసారా పని వాళ్ళు ఇలా ఉంటారనమాట. పని వాళ్ళు ఇలా వాటర్ పెట్టుకుంటా ఇక్కడ వర్క్ చేస్తారనమాట. చూసారా, ఇదేమో మందారం మొక్క, ఇదేమో ఖర్జూరం మొక్క, ఇంకా ఇక్కడ చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూసారా ఏప మొక్క, ఇవన్నీని చూడండి. అది మేడం వాళ్ళ హౌస్, మేడం వాళ్ళ ఫ్రెండ్ హౌస్ అండి. చూసారా, రెండు స్టేర్లు, బీచ్ కాడ అనమాట. వీళ్ళ అయితే బీచ్ దగ్గర. ఇలా ఏంటంటే ఇలా బయట కంపెనీలో పనిచేసుకుంటారండి, వాళ్ళతో రప్పించుకుని ఇలా వాటర్ అయి పట్టించుకుంటారు. చూసారా పచ్చగడ్డ ఎట్లా ఉన్నదో, ఈ పచ్చగడ్డ అయ్యి ఎట్లా తడుపుతూ ఉంటారండి. చూసారా, ఈ ఇలా తడుపుతూ ఉంటారు. వీళ్ళకి ఎంతో కొంత డబ్బులు ఇస్తారండి, కువైట్ డబ్బులు ఐదు దినార్లు అలా ఇస్తారండి. దానికి ఇలా వచ్చి పాపం ఫాస్ట్ వాళ్ళు ఆల్రెడీ కంపెనీ డ్యూటీలు అండి. ఇంకా ఇలాగా ఎక్స్ట్రా డ్యూటీ ఇలా చేసుకుంటే ఎవరన్నా పిలిచి కొంచెం ఆ మొక్కలకి నీళ్లు పడుదుగనరా అని పిలిస్తే వచ్చి మొక్కలకి నీళ్లు ఎడతా ఉంటారండి. నీళ్లు పడతా చేస్తూ ఉంటారండి. చూసారు, సముద్రం పక్కనేనండి, సముద్రం వారనే అనమాట. చూసారు, సముద్రంలో ఆల్రెడీ ఒక అతను వెళ్తున్నాడు చూసారా బాగా. అదిగో చూడండి, తన కూడా తీస్తున్నాను చూడండి. సముద్రం దగ్గర అనమాట. ఒక చిన్న అబ్బాయి చూసారా ఎట్లా వెళ్ళిపోతున్నాడో అదనమాట. అది బీచ్, ఇంకా బీచ్ దగ్గరే ఇల్లు అనమాట. చూడండి ఇలా ఇలా పెట్టుకుంటా ఉంటారు. ఇదనమాట మా మేడం వాళ్ళ మేడ వాళ్ళ మేడం మా మేడం ఫ్రెండ్ వాళ్ళ పార్క్ అనమాట. చిన్న పార్కు. సాయంత్రం అయ్యేటప్పటికి ఇక్కడ కూర్చుంటారు. మెట్లు అవి. ఇంకా పైకి వెళ్ళాలంటే పైకి వెళ్ళే మెట్లు అయితే ఇవ్వండి, ఇట్లా పైకి ఎక్కుతారనమాట. ఓకే, పైనుంచి ఇలా మొక్కలకి నీళ్ళు ఎట్టి వాళ్ళు వచ్చి చేస్తారనమాట. ఎగస్ట్రా ఎగస్ట్రా డబ్బులు ఇస్తారని ఇంకా వచ్చి ఇలా చేసుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. మొక్కలకి నీళ్ళు ఎడతా, లేకపోతే ఏదో ఒకటి కడగటం తుడవటం అలా ఎక్కువ పనులు చేసుకుంటూ ఉంటారు ఫ్రెండ్స్. ఓకే, నేను అతనికి తెలియకుండా ఈ వీడియో చేస్తున్నానండి. యూట్యూబ్లో పడుతున్నామంటే ఎవరికైనా ఇష్టం ఉండదు కదా మమ్మల్ని చూసేస్తారని, అందుకే నేను అతనికి తెలియకుండా ఈ వీడియో తీస్తున్నా. ఇదేమో ఖర్జూరం వృక్షం అనమాట. ఖర్జూరం వృక్షం చూసారా, ఖర్జూరం చెట్టు అంటారు దీన్ని. మీకు ఆల్రెడీ బోల్డు సార్లు చూపించాను. అదే ఆల్రెడీ ఇక్కడ చూసేసాను. మా బ్రదరు అలా నీళ్లు పట్టుకుంటున్నారు. మా అమ్మ మరి ఐదు దినాలు ఇస్తానందే మనకు తెలీదు. ఇస్తారండి, కంపల్సరీగా ఇస్తుంది మా అమ్మ. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈరోజు చిన్న వీడియో. ఇక్కడ పని వాళ్ళు ఎలా పని చేస్తారో అది మీకు మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నీళ్లు కడుగుతా, అదే డ్రెస్ వేసుకుంటారండి యూనిఫామ్ ఇక్కడ పని వాళ్ళు.
ఓకే, అది చిన్నగా ఇల్లు ఇల్లు ఉంది కదా, అక్కడ కూర్చుంటారు అనమాట. సింపుల్గా స్నానాలు చేసే మంచాల ఇదనమాట. బీచ్ చూసారా, చాలా దగ్గరగా ఉంది బీచ్. మా ఇల్లు అయితే ఇంకా కొంచెం లోపలికి ఉంటుందండి. మా మేడం వాళ్ళ గెస్ట్ హౌస్ ఇది, ఫ్రెండ్ వాళ్ళ గెస్ట్ హౌస్ అనమాట. మా మేడం వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ గెస్ట్ హౌస్ అనమాట ఇది. చూసారా మొక్కలు అవి బాగుంటుందండి వీళ్ళకి. మరి సముద్రం గాలితో చాలా బాగుంటది, చాలా బాగుంటది. చూసారా ఒక పిల్లవాడు ఎట్లా వెళ్తున్నాడు చూసేయండి ఫ్రెండ్స్. చూసారా ఎలా వెళ్తున్నారు భయం లేకుండా చూడండి. చూసేయండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే బీచ్ కాడ వీడియోలు తీయడం నాకు కూడా చాలా ఇష్టం, బాగుంటుంది, చల్లని గాలి చక్కగా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి friends. Okay, thank you for watching. Thank you friends, thank you thank you thank you thank you thank you.